జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం పొలికి గ్రామం, పొట్టిపాడు గ్రామం, SC కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 సుంకులమ్మ తల్లి దేవాలయమునకు మైక్ సెట్ లేదు, మైక్ సెట్ కావాలని చెప్పేసి మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని ఈ యొక్క SC colony ప్రాంత ప్రజలు కోరడంతో ఈ విషయాన్ని మనం DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి తెలియజేయడంతో వారు స్పందించి మనకు ఈ దేవాలయానికి మైక్ సెట్ అందించడం జరిగినది. ఈ యొక్క మైక్ సెట్ అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క SC colony ప్రజల తరఫున కూడా, అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా ట్రస్ట్ వారందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క మైక్ సెట్ను అందించినటువంటి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మరొకసారి ఈ యొక్క కాలనీ తరఫున, ఈ యొక్క పొట్టిపాడు గ్రామ ప్రజల తరఫున, SC colony ప్రజల తరఫున ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.